అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న ఏం పేరన్నా?
కోటేషు.
మొత్తం ఇంటి పేరు?
భుక్యా.
బుక్యా.
భుక్యా కోటేష్.
ఎక్కడన్నా మీది? ఇది ఏ ఏరియా?
ఈ ఇది మనం మొగిలిచెర్ల శివారు,
ఓకే. మండలం?
కురి,
మైబాద్ డిస్టిక్. ఓకే.
జిల్లా మహబాద్.
జిల్లా మైబాద్. ఎన్ని ఎకరాలు వేస్తారన్నా మీరు?
రెండు ఎకరాలు తోట, రెండు ఎకరాలు పత్తి ఎకరం, పొలం ఎకరం.
తోట. పొలం ఎకరం. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు వ్యవసాయం?
ఒక ఇరవై సంవత్సరాల నుంచి.
ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఓకే అన్న. ఇప్పుడు ఎట్లుందన్న ఈ సంవత్సరం తోటలు?
ఈ తోటలో కొంతమంది పోయినాయి, కొంతమంది రైతులే మంచిగా ఉన్నాయి.
రేట్ అయితే మంచి రేట్ వస్తుందన్న, చూసుకోండి. ఓకే. మంది ఏం మందు కొట్టిండన్న?
ఈ మన
చూపించండి అన్న.
చూ చూపిస్తా ఈ మార్కెట్ పక్కన
అట్లా పెట్టినా చాలు. సురక్ష అన్న.
సురక్ష
ఓకే. నానోఫిల్ కంపెనీది ఇది.
మం మంచి సూపర్ ఉంది.
ఎట్లుందన్న? ఎట్లా పనిచేసింది? దేని దేని పనిచేసింది?
ఇది ఇగురుకు పురుగుకు మొత్తం మంచి క్లియర్, బూస్ తెగులు ఇది అది ఏం ప్రాబ్లం లేదు.
ముడత ముడతలు. అయితే దీంట్లో బూజు తెగులు ఏముండదన్న మనకి ఈ మందులో. మీరు వేరే కాంబినేషన్ కొట్టుకున్నారు కాబట్టి అది కూడా ఆగింది.
అంటే నేను
ఈ దీంట్లోనేమో కింద ముడత, పై ముడత, పురుగులు ప్లస్ గ్రోత్ చిన్న ఆకుతో వస్తుందన్న చిగుర్లు.
గ్రోత్
కొట్టుకో మంచిగా ఉందన్న మీకు రైతు?
పర్వా పర్వాలేదు పర్వాలేదు.
మీరు మీరు ఎవరికన్నా చెప్పిండ్రా?
చెప్తే చెప్ చెప్తూనే ఉన్నా, రైతులకు చెప్తూనే ఉన్నా.
చెప్తుండ్రా?
అంటే ఇవాళ వచ్చారు ఒక ఇద్దరు ముగ్గురు రైతులు నా కాడికి వచ్చారు.
ఏ మీ
అంటే ఇప్పుడు ఈ కొన్న కాడ నుంచి ఒక ఐదారు ఎక్తలు తీసుకున్నారు, కొడుతుర్రు. దానివలన చాలామంది వస్తుర్రు, కొడుతుర్రు.
మనం రైతుకైతే ఇది మందు తీసుకొని కొట్టుకోవచ్చు.
పర్వాలేదు, కొట్టుకోవచ్చు.
ఓకే అన్న.